Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు మనకు మరి యొక్క వారములోనికి మొదలు పెట్టడానికి, అడుగు పెట్టడానికి ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత కలుగును కాక. సోమవారము మన పనులన్నీ కూడా మొదలు పెట్టుటకు చాలా బద్ధకంగా, అప్పుడే సండే అయిపోయిందా అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లండి. ఆయన సన్నిధిని, ఆయన సహాయం కొరకు మనమందరం కూడా సాగిలపడదాం. ప్రతి విషయంలోనూ, ప్రతి పనిలోనూ మనకు నిరుత్సాహము, నిస్పృహ లేకుండా ఆయన మనము ఉత్సాహంతో వెళ్ళడానికి, జ్ఞానంతో ఆలోచించడానికి, వివేచనతో పనులు మొదలు పెట్టడానికి దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడు నీడగా ఉండుటకు, మనం ఆయన మీద ఆధారపడడానికి ఎంతైనా ఎంతైనా మనము ఆయన దాసులమే. కనుక స్కూల్కి వెళ్ళడానికి మారం చేసే పిల్లల్లాగా మనమందరం కూడా దేవుని సన్నిధిన ఆయన కృప కొరకు, ఆయన కాపుదల కొరకు మనమందరం బ్రతిమలాడుకుందాం. దేవుడు చిన్న బిడ్డ లాంటిదే పరలోక రాజ్యం అన్నారు కదండి. నిజంగా మనము నిష్కల్మషమైన హృదయంతో దేవుని మీద పూర్తిగా ఆధారపడుతూ ఆయన్ను అంతగా ప్రేమిస్తే ప్రభు కూడా తల్లిదండ్రులు ఏ విధంగా పొంగిపోతారో తమ బిడ్డలను బట్టి తండ్రి కూడా మన పట్ల అంతే సంతోషిస్తారు. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఆయన తెల్లవారుజామున లేచి ఇంకా చీకటి ఉండగానే, అంటే మనుషులు ఒకరి కంటికి ఒకరు కనిపించేంత వెలుగు ఇంకా రాకమునిపే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఒంటరిగా తండ్రితో గడిపారు, ప్రార్థన చేసుకున్నారు. దేవునికే వేకుజామున ప్రార్థన అవసరమైనప్పుడు, తండ్రితో సమయం గడపవలసిన ప్రాముఖ్యత మనకు తెలియజేస్తున్నప్పుడు మనం ఎందుకు మౌనంగా ఉండాలి? వేకువనే మనల్ని మనము ఆయన పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుందాం. దేవుని కాపుదల కొరకు, ఆయన కృప కొరకు మనమందరము వేచి చూద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మరి ఒక వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టావు ప్రభా. ఈ సోమవారం మొదలుకొని ప్రభా మరలా ఆదివారం వచ్చే వరకు కూడా ఈ వారం అంతటిని ప్రభా నేను మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నామయ్యా. అయ్యా, మీరు మాకు ఇచ్చిన సమయాన్ని ప్రభా పోనీ యొక్క సద్వినియోగం చేసుకునే జ్ఞానాన్ని దయచేయండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. ప్రతిరోజు ప్రతిరోజు మీరు మాకు ఇస్తున్నటువంటి ఒక నూతన అవకాశమే ప్రభువా. అందుకే తండ్రి ఈ యొక్క అవకాశం చేజారిపోకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ సన్నిధిని ప్రతిదాన్ని బట్టి లెక్క అప్పచెప్పవలనని బాధ్యత కలిగి ప్రభువా స్పృహ కలిగి నడుచుకునే భాగ్యమును ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. నీ కృప కొరకు, నీ యొక్క తండ్రి ప్రేమ కొరకు, మీ క్షమాపణ కొరకు, మీ యొక్క సన్నిధి అనుభవించడం కొరకు ఎంతమంది అయితే ఆశ కలిగి మోకరిల్లున్నారో అటువంటి బిడ్డలందరినీ బట్టి వారి అక్కరతలన్నీ కూడా ఎరిగిన దేవునికి మొరపెట్టుచున్నాము తండ్రి. అక్కరతలన్నీ విని తీర్చగల సమర్థునికి మేము మొరపెట్టుచున్నాం ప్రభు. ఆశ్చర్యకరుడని, అద్భుతాలు చేయువాడని, గొప్ప దేవుడని, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడని, ఇశ్రాయేలు దేవుడని, ఉన్నవాడు అనువాడని పేరుగల నా దేవుణ్ణి బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, ఉల్లసిస్తున్నాను. ప్రభువా, నేను నా హృదయం నిండా ప్రేమిస్తున్నానంటూ ప్రభువా ఎవరైతే మీ పాదాల దగ్గర సబ్మిట్ చేసుకుంటున్నారో వారందరినీ బట్టి అయ్యా ఈ ఉదయకాలమున వారు ఏ బాధతో బాధపడుతున్నారు, వారు ఇంకా ఏ విషయాలు అసంపూర్ణంగా ఉన్నారు, ఏ విషయాల్లో వారు ముందుకు వెళ్ళాలని ప్రభు ప్రయత్నం చేస్తున్నారు, వారి ప్రయత్నాలన్నీ సఫలమవును గాక. ఈరోజు ఒక మంచి దినముగా వారి జీవితాల్లో ప్రభు ఉండును కాక. ఆశీర్వదించండి, అభిషేకించండి, మీ జ్ఞానంతో నింపి నడిపించండి. అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యం దయచేయండి. ఈరోజు మరి ఒక మంచి అవకాశమును, మరి ఒక మంచి లాభదాయకమైనటువంటి పని వారికి దొరుకును కాక ప్రభు. ఎవరెవరైతే ప్రభు మరి జాబ్స్ కొరకు తండ్రి ప్రయాణాల్లో తండ్రి క్యాంప్స్కి వెళ్తూ ఉన్నారు, దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారి ప్రయాణాలన్నీ ప్రభు మీ దూతలను ముందుంచి కావలి ఉంచి మార్గం సరళము చేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. తండ్రి ఎవరెవరైతే వారి కుటుంబ పోషణ నిమిత్తం తండ్రి వేరే వేరే దేశాల్లో ఉంటూ ప్రభా కష్టపడుతున్నారు, అటువంటి వారందరినీ తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటున్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితాలను దీవించండి ప్రభా. 30అంతలుగాను, 60అంతలుగా, 100అంతలుగాను, అంచెలంచెలుగా వారిని అభివృద్ధి చేయండి తండ్రి. ప్రభా మీకు స్తోత్రమైన వాతావరణాన్ని తండ్రి అనుకూలపరచండి. మా దేశము, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, వారి పంట పొలాలను దీవించండి. అయ్యా మీకు స్తోత్రము, స్తోత్రము ప్రభు. కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి. కుటుంబంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి. ఆయురారోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి తండ్రి. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభు. యవ్వన బిడ్డలను దీవించండి ప్రభు. వారు జాబ్స్ కొరకు సిద్ధపడుచుండగా ప్రభు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సిద్ధపడుతుండగా తండ్రి వారి ప్రయత్నములు తండ్రి సఫలపరచండి. మీ చిత్తంలో వారి యొక్క జీవితంలో కట్టబడను కాక. ఎవరైతే ప్రభు కుటుంబ వ్యవస్థలకు అడుగుపెట్టడానికి వివాహాలకు సిద్ధమవుతున్నారో వారందరికీ కూడా మీ యొక్క చిత్తములో వారి వివాహాలు జరుగును కాక. క్రీస్తుని బండ మీద వారి గృహములు కట్టబడను కాక. అనారోగ్యంతో ఉన్న వారందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి బాధనంతటినీ ప్రభా యేసయ్య ఒక్కసారి తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభువా వారి యొక్క క్రియలు కాదు మా యొక్క తండ్రి యేసయ్య, మరి తలాంతులు కాదు, మా యొక్క జ్ఞానం కాదు, కానీ మేమంటూ చేసిన మంచి పనులు కాదు, కానీ కేవలం నీ కృప వలనే వారిని బ్రతికించండి తండ్రి.
తండ్రి, ఎవరెవరైతే మీ దగ్గర తండ్రి వారి పాపంలో ఒప్పుకుంటూ పశ్చాత్తాపంతో కుమిలిపోచున్నారు, అటువంటి వారందరికీ ప్రభా మీ దర్శన భాగ్యం దయచేసి మీరు క్షమించి ఉన్నారని తండ్రి వారికి నిశ్చయితను కలిగేలాగా ప్రభా వారి జీవితాల్లో కార్యాలు చూచుటకు ప్రభా వారిని ఆశీర్వదించండి ప్రభా. నీ సన్నిధిని తండ్రి ఎదుగుటకు సహాయం చేయండి. ఆత్మీయంగా ఎవరెవరైతే బలహీన స్థితిలో ఉన్నారో, మరలా మరలా శోధనలో పడిపోతున్నారు, అటువంటి వారిని అందరినీ ప్రభా బలపరచండి ప్రభా. మీరు పట్టుకొనండి తండ్రి, మరలా మీ సన్నిధిలో నిలవబెట్టండి ప్రభా. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచునన్న మీ వాగ్దానమును పట్టుకొని ప్రభా ధైర్యముగా మరలా కృపాసనం రావడానికి తండ్రి వారికి సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడా మీరు దర్శించండి, మాట్లాడండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా నిన్ను నమ్మిన బిడ్డలు, నిన్ను ఎంతగానో ప్రేమించిన బిడ్డలు ఒకప్పుడు, కానీ మీరు ఆశీర్వదించిన తర్వాత మీకు దూరం అయిపోయారు, మందిరానికి దూరం అయిపోయారు, ఈ లోక ఆశీర్వాదము అదే శాశ్వతం అనుకుంటూ ఉన్న వారిని తండ్రి దర్శించండి ప్రభా. వారిని మరలా ప్రభా మీ సన్నిధిని నిలవబెట్టండి తండ్రి. అయ్యా మీకు స్తోత్రములు నాయన. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రతి పనిలో తోడుకొని నడిపించి మీరే సహాయం చేసి మీ సన్నిధి వారితో కూడా ఉంచి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకు చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a nice day.